దీనికి ఇలాంటి స్లీవ్స్ తీసుకున్నారండి. ఇందాక మనకి పఫ్ ఇచ్చేసి త్రీ బై ఫోర్త్ లాగా ఇచ్చారు కదా. ఈ కలర్ కూడా మంచి ఫాష్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్.
వచ్చి మన జార్జెట్, జార్జెట్ కింద ఫ్రిల్స్ వచ్చేస్తుంది, బటర్ఫ్లైస్ వచ్చేసి. ఇది కూడా జార్జెట్టే.
సో ఇలా ఇలా ఫ్రిల్ వచ్చేసింది, ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది, లోపల లైనింగ్ వచ్చిందండి. మామ్ డ్రెస్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు.
మామ్ డ్రెస్
చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. మెటీరియల్ చూడండి, చాలా ఎక్కువ మెటీరియలే వాడారు.
జార్జెట్లో నార్మల్గా అంబ్రిల్లా కట్ టైప్,
కొంచెం షైనీగా అలా కావాలి అంటే ఇది ఈవినింగ్ పార్టీస్. ఈ ప్రింట్ బాగుంది, కలర్ కూడా బాగుంటుందండి. ఇక్కడ కూడా గ్యాదరింగ్స్ ఇచ్చారండి, ఇక్కడ కూడా గ్యాదరింగ్స్ వచ్చాయి. చూడడం కంటే ఇవన్నీ వేసుకుంటే లుక్ బాగుంటాయి. ఫ్లేరీగా ఉంది front and back,
georgette semi georgette అనమాట.
షిఫాన్ లాగా ఉందండి
టమోటా రెడ్ విత్ ఇది గ్రీన్
ఇక్కడ. అండ్ క్రేప్ లైనింగ్ ఇచ్చేసాను. సో రేర్ కలర్ బ్లౌజ్ మనకి నీట్గా ఇలా చిన్న పిల్లలకు కూడా సరిపోతుంది అనుకుంటా కదా.
అనమాట.
బాందిని ప్రింట్ తీసుకున్నారు, గ్రీన్ కలర్లో మనకి ఫాయిల్ ప్రింట్ అండి.
Bandhani print, yes.
ఆర్గాన్జా టిష్యూ మీద మొత్తం ఇలా బూటీ వర్క్ అనేది తీసుకున్నారండి. Colour combination golden yellow with red colour.
Gold red colour
Hey all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ అండి. ఇవన్నీ కూడా మీరు వెకేషన్ వేర్గా, ఫోటోషూట్స్కి, లేదంటే ఆఫీస్ వేర్గా, రెగ్యులర్ వేర్గా వాడుకోవడానికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేసి చూపిస్తున్నామండి. వీటిలో మీకు షిఫాన్ మెటీరియల్స్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, ఆర్గాన్జాస్ ఉన్నాయి, కాటన్స్ ఉన్నాయి, రేయాన్స్ ఉన్నాయి, రేయాన్ మిక్స్డ్ కాటన్స్ ఉన్నాయి. వీటిలో వచ్చేసి షార్ట్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయండి. Mid length frocks, ankle length frocks, కంప్లీట్గా customized designs along with mom and daughter combos అండి. రీజనబుల్ ప్రైస్ ఉంది, మంచి క్వాలిటీ మెటీరియల్, స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా ఉందండి. Prathik collections వీళ్ళు వచ్చేసి కేపీహెచ్బీ జలవాయు విహార్ ఏరియాలో ఉంటారండి. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీళ్ళ దగ్గర stitching services, boutique services, embroidery and మగ్గం వర్క్ ఇలా అన్నీ ఉంటాయి. సో ఈ వీడియోలో చూపించిన వెరైటీస్ అన్నీ మీకు రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Sizes medium to double X and ఏదైనా పెద్ద సైజెస్ కావాలన్నా చేయిస్తారు. వెరైటీస్ చూద్దాం. చాలా బాగున్నాయి ఈసారి వచ్చింది. సో ఫస్ట్ మనది ఇది వచ్చేసి జిమ్మిచూ మెటీరియల్ చెప్పండి.
Jimmy Choo product, Jimmy Choo అండి. ఈ క్లాత్ వచ్చి జిమ్మిచ్చు. మనకి హ్యాండ్స్ వచ్చేసి పఫ్ వచ్చి ఎల్బో వరకు వచ్చేస్తాయి.
ఓకే, సో పఫ్ స్లీవ్స్ ఇచ్చారండి ఈ విధంగా. ఎల్బో అండ్ బిలో వస్తుంది, ఎల్బో కంటే బిలో వస్తుంది.
ఆ బిలో కూడా వస్తుంది.
అండ్ వీళ్ళ ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఈ విధంగా ఓవర్లాక్స్, ఇంటర్లాక్స్ ఉంటాయి. బ్యాక్ వచ్చేసి మీకు ఇలా మంచి డీప్ నెక్ తీసుకున్నారు. ఈ విధంగా డోరీస్ ఇచ్చారండి, జిప్పర్ పెట్టారు. అండ్ చూసుకున్నట్లయితే యోక్ పార్ట్ కూడా మరీ కింద వరకు లేకుండా ఫిట్టింగ్ నీట్గా వచ్చేటట్టు ఇలా సెట్ చేశారు. ఇది నీ లెంత్ ఫ్రాక్ అండి.
Yes,
okay, ఎంత ఫ్లేర్ వస్తుంది దీనికి?
five five yes, single piece, yes, బాగుంటుంది.
ఫైవ్ metres flare వస్తుంది. అంటే సింపుల్గా సింగిల్ పీస్ లాగా వాడే వాళ్ళకి బాగుంటుంది. ఎంత పడుతుంది ప్రైస్ ఇది?
ఇది మనకు వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది.
షిప్పింగ్ అండి అడిషనల్ ఉంటుంది.
షిప్పింగ్ అడిషనల్. ఎస్,
ఇది లాంగ్ లెంత్ కూడా చేయిస్తారా?
లాంగ్ లెంత్ కూడా అదైతే నార్మల్గా సెవెంటీన్ హండ్రెడ్ అలా పడుతుంది.
అదైతే ఎంత పడుతుంది ప్రైస్? పడుతుంది. ఓకే, సో ఇందులో ఎన్ని కలర్స్ దొరుకుతాయండి?
ఇందులో వచ్చేసి మనకి అంటే మినిమం ఫోర్ ఫైవ్ దొరుకుతాయి. యాక్చువల్లీ నేను ఫోర్ పిక్ పిక్ చేసుకున్నాను, నాకు నచ్చినవి పిక్ చేసుకున్నాను.
ఓకే, సో ఇది కాకుండా ఇంకేదైనా ఈ మెటీరియల్ కొత్త కలర్స్, పేస్టల్ షేడ్స్ అలా వాళ్ళు సెలెక్ట్ చేసుకుని అవైలబిలిటీని బట్టి మీరు మేక్ చేసి ఇస్తారు.
కలర్స్ ఉన్న వాళ్ళు చూస్ చేసి అవైలబిలిటీ బట్టి. ఎస్ ఎస్ సేమ్
ఓకే అండి. సో వీటన్నిటికి మాత్రం ఇలా పఫ్ స్లీవ్స్ తీసుకున్నారండి. ఎల్బో కంటే కొంచెం కిందకు వస్తుంది. ఇది సైజెస్ ఏమేమి ఉంటాయిరా?
సైజెస్ అన్ని ఆల్ సైజెస్ అండి, M to double X L triple అన్ని ప్లస్ చేసి పంపిస్తాం.
అంటే ఏ సైజ్కి ఆ సైజ్ మీరు చేసి పంపిస్తారా?
ఎస్, ఫిట్ alteration last time fit చేసినట్టే ఆల్టరేషన్ చేసి పంపించేస్తాం.
ఫిట్టింగ్ చేసేసి ఇస్తారు. No ఓకే అండి. క్రేప్ లైనింగ్ ఫుల్ లెంత్గా నీట్గా మంచి క్లాత్, మంచి క్వాలిటీ ఉండే క్రేప్ లైనింగ్ వాడారు. Fourteen hundred
Four hundred plus additional shipping charges.
shipping charges ఉంటాయి. ఇక్కడికి రావచ్చా అండి?
ఇందులో వచ్చేసి కలర్స్ విజిట్ చేయొచ్చు.
ఇక్కడికి విజిట్ చేసి తీసుకోవచ్చు. జలవాయు విహార్ కేపీహెచ్బీ.
జల్వాయు విహార్ శాతవాహన్ కేపీహెచ్బీ
సో దీనికి ఇలాంటి స్లీవ్స్ తీసుకున్నారండి. ఇందాక మనకి పఫ్ ఇచ్చేసి త్రీ బై ఫోర్త్ లాగా ఇచ్చారు కదా, దీనికి ఏంటంటే ఇలా ఫ్రిల్ తీసేసుకున్నారు, నీట్గా ఇంటర్లాక్స్ ఇచ్చారండి. సో దీనికి కూడా నెక్ యాజ్ యూజువల్ పైపింగ్ ఇచ్చారు అండ్ డోరీస్ చేశారండి. వెనకాల జిప్పర్ ఇచ్చారు, షార్ట్లో వచ్చింది. ఇదే మోడల్ మీకు నచ్చి లాంగ్లో కావాలి అన్నా చేయించుకోవచ్చు. మామ్ అండ్ డాటర్ కాంబోస్ కూడా చేయిస్తారా?
చేసి
ఓకే, మన దగ్గర మగ్గం works and other stitching services.
మగ్గం work, Computer embroidering అన్ని availability అండి.
Yeah, ఈ కలర్ కూడా మంచి ఫాష్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్.
ఇది నార్మల్ స్లీవ్స్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇష్టపడతారు కదా, సో నా అంటే త్రీ ఉన్నాయి కాబట్టి త్రీ పెట్టా అనమాట.
ఇదేంటంటే మనకి ఇలా స్లీవ్స్ మనకి చిన్న షార్ట్ మెగా స్లీవ్స్ లాగా ఇచ్చారు. ఓకే, అంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి ఈ కలర్లో ఇందాక స్లీవ్స్ అట్లా అడిగినా చేయిస్తారా?
వాళ్ళకి స్లీవ్ పెట్ట చేయిస్తాం.
సూపర్. ఎన్ని రోజులు తీసుకుంటాను?
ఒక త్రీ డేస్ టూ డేస్ అలా పడుతుంది.
Three to one day.
one day అంటే క్లాత్ తీసుకొచ్చి
ఓకే, ఈ జిమ్మిచూలో ఇంకా ఏదైనా అంటే వీళ్ళకి నచ్చిన కలర్స్ అయితే పిక్ చేశారండి.
పిక్ చేసాము.
సో అది కాకుండా ఇంకా కొత్త కలర్స్ వచ్చినా అవి కూడా మీకు అవైలబిలిటీని బట్టి చేసిస్తాను. అండ్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే మీరు స్లీవ్స్ కస్టమైజేషన్ ఇస్తారు.
ఎస్,
సూపర్ అండి. నిజానికి ఆ ప్రైస్లో ఇచ్చే వాళ్ళు ఎవరు కస్టమైజేషన్ ఇవ్వరు, ఉన్నదే తీసుకోవాలంటారు. సో మీకు నచ్చితే తీసుకోవచ్చు.
ఇది వచ్చి మన జార్జెట్, జార్జెట్ కింద ఫ్రిల్స్ వచ్చేస్తుంది.
ఇక్కడ ఈ పార్ట్కి ఫ్రిల్ ఇచ్చారండి. ఓకే,
ఇది వచ్చేసి మామ్ అండ్ డాక్టర్ కోంబో.
ఆహా, డాటర్ది.
ఇది ఇది డాక్టర్ది
ఓకే, ఈ స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా చిన్న పఫ్ స్లీవ్స్ ఇచ్చారండి, బుట్ట హ్యాండ్స్.
పఫ్స్, బుట్ట హ్యాండ్స్.
అండ్ దీనికి కూడా ఇలా ఇది ఇది ఎన్ని ఇయర్స్ బేబీ ఇదిరా? ఇది ten years. Mom mom dress చూపిస్తారా?
Mom మామ్ డ్రెస్ వచ్చేసి ఇలా పెద్దగా వచ్చేస్తుంది, లాంగ్.
లాంగా ఇది యాంకిల్ ఎంత?
ఇది లాంగ్ అంటే యాంకిల్ లెంత్ లాంగ్ వస్తుంది, లాంగ్.
లాంగ్ లాగా వచ్చేస్తుంది. ఓకే, బ్యాక్ యాజ్ యూజువల్ మనకి జిప్పర్ ఇచ్చేసారండి. దీనికి కూడా డోరీస్ ఇచ్చారు.
దీనికి కూడా డోరీస్ అండ్ జిప్ కంపల్సరీ అన్నిటికి ఉంటాయి. ఫుల్ గేర్ అంటే పెద్ద గేర్ కూడా పెద్దగానే ఉంటుంది.
ఓకే అండి, నైస్. ఎంత పడుతుంది ఇది? మామ్ డ్రెస్ ఎంత, డాటర్ డ్రెస్ ఎంత అండి?
మామ్ వచ్చేది సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్, doctor వచ్చి nine Hundred.
డాటర్ది nine hundred. Nine హండ్రెడ్లో ఇది ఉంది. అంటే మీరు ఇంకేదైనా వేరే ఏజ్ గ్రూప్కి కావాలన్నా చేయిస్తారు, మెటీరియల్ అవైలబిలిటీని బట్టి. ఓకే, మామ్ అండ్ డాటర్ కాంబోస్లో ఇంకో ఇంకొక డ్రెస్ చూద్దాము.
ఇంకొక డ్రెస్ బటర్ఫ్లైస్ వచ్చేసి ఇది కూడా జార్జెట్టే, సేమ్ ప్రైజెస్.
ఇది నైన్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుందండి.
డాటర్ది
I think eleven twelve years వాళ్ళకి కూడా వస్తుంది అనుకుంటా.
వస్తుంది.
యా, ఇది కూడా మనకి ఫ్లేర్ వచ్చి
సైజెస్ అంటే ఆల్టరేషన్ చేసి ఇస్తాము వాళ్ళకి, డాటర్స్ చిన్నపిల్లలది కూడా
ఓకే, చిన్న మరి చిన్నపిల్లలు అయితే వేరే మెటీరియల్తో చేసిస్తారు.
వేరే మెటీరియల్ తీసుకోవాలి. ఎస్,
చూడండి, ఈ డ్రెస్ కూడా ఫ్లేర్ బాగుంది. అండ్ దీని ప్రైస్ ఎంత అన్నారా?
ఇది సెవెంటీన్ హండ్రెడ్
ఇదైతే సెవెంటీన్ హండ్రెడ్, ఈ చిన్న పిల్లలది అయితే నైన్ హండ్రెడ్లో వస్తుంది.
నైన్ హండ్రెడ్.
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
ఇందులో మనకి ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
సో ఇదండి, ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు, mom and daughter dress. So వెకేషన్స్కి అలా వెళ్ళే వాళ్ళకి కూడా బాగుంటాయి ఇవి. మంచిగా లైట్ వెయిట్ కంఫర్టబుల్ మెటీరియల్తో జార్జెట్లో. ఇదే డిజైన్ మనకి ఇలా ఇంకొన్ని కలర్స్ వచ్చాయండి.
ఇందో కలర్, ఇది ఒకటి మన మంచి గ్రీన్, ఇది
గ్రీన్ కలర్ అంటే మనకి ఇలా టైర్ స్టైల్ తీసుకొని ఇక్కడ మళ్ళీ ఫ్రిల్ ఇచ్చారండి, మీరు ఇది చూడొచ్చు.
ఫ్రిల్
సో ఇలా ఇలా ఫ్రిల్ వచ్చేసింది, ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది, లోపల లైనింగ్ వచ్చిందండి. మామ్ డ్రెస్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు, బాగా ఫ్లేరీగా.
మామ్ డ్రెస్ వచ్చి ఇలా వచ్చేస్తుంది.
అది కూడా కొంచెం ఫ్లేర్ చూపిస్తారు.
ఎస్,
యా, ఇలా ఫ్లేర్ వచ్చింది. ఇదైతే సెవెంటీన్ హండ్రెడ్, ఇదైతే నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి.
నైన్ హండ్రెడ్.
అంటే ఒకటి కూడా తీసుకోవచ్చు కదా, ఓన్లీ
ఒకటి కూడా తీసుకోవచ్చు. మామ్ అండ్ డాటర్ అలా తీసుకోవచ్చు, డాటర్గా సింగిల్ సపరేట్గా తీసుకోవచ్చు.
సపరేట్గా. లేదు ఇంకేదైనా మీకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ వాళ్ళకైనా చేయించుకోవచ్చు. కాంబో డ్రెస్, ఇది కలర్ కొత్తగా ఉందండి, చాలా బాగా వచ్చింది. సో అదే డ్రెస్లో మనకి ఇది ఇంకో కలర్ ఆప్షన్, చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. మెటీరియల్ చూడండి, చాలా ఎక్కువ మెటీరియలే వాడారు, క్వాలిటీ స్టిచ్చింగ్ కూడా కనిపిస్తుంది మీకు. పాపకైతే పఫ్ స్లీవ్స్ ఇచ్చారండి, పెద్దవాళ్ళకి కూడా పఫ్ స్లీవ్స్ ఇచ్చారు.
పఫ్ స్లీవ్స్
అంటే ఇంకా ఫ్యాబ్రిక్ అవైలబిలిటీని బట్టి మీకు వేరే ఏదైనా స్లీవ్స్ కావాలన్నా వాళ్ళు సెట్ చేసి ఇస్తారు. కలర్ బాగుంది, ట్రై చేయొచ్చండి ఆన్లైన్లో. ఇంకొకటి పింక్ కలర్లో చూస్తున్నాము ఇది.
పింక్, దీని బేబీది అంటే యాక్చువల్లీ సేల్ అయిపోయింది, టైం లేక స్టిచ్ చేయించలేదు.
ఓకే, సో ఒకవేళ కోంబోలాగా కావాలన్నా మనం చేయిస్తారు.
కా కా చేయిస్తాం.
నైస్ అండి, బాగుంది కలర్ కూడా, బ్యూటిఫుల్. వైట్ మీద ఈ ప్రింట్స్ చాలా బాగున్నాయి. అది కూడా బటర్ఫ్లై ట్రెండ్ నడుస్తుంది కాబట్టి.
ట్రెండ్ ఇప్పుడు ట్రెండ్ బటర్ఫ్లైస్ బాగా ట్రెండ్.
అవును. సో నెక్స్ట్ ఫ్లోరల్స్లో చూస్తున్నామండి.
నెక్స్ట్ నెక్స్ట్ ఫ్లోరల్స్లో జార్జెట్, ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రికే.
ఓకే,
జార్జెట్లో నార్మల్గా అంబ్రిల్లా కట్ టైప్, హ్యాండ్స్ వచ్చేసి full full length
ఇందా full sleeves ఇచ్చారు. ఇలా అండి మనకి యూనెక్ తీసుకున్నారు. బ్యాక్ కూడా బ్యాక్ కూడా మనకి ఇట్లా యూనెక్ జిప్పర్ ఇచ్చేసారండి. ఇలా డోరీస్ తీసుకున్నారు. ఇందాక చూసిన వాటికి ఏంటంటే మనకి టైర్ స్టైల్ స్టిచ్ చేసి కింద ఫ్రిల్ ఇచ్చారు. దీనికి అలా కాకుండా బాగా ఫ్లేరీగా ఇచ్చేసారండి. ఇట్లా ఫ్లేర్ లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఫ్లేరీ.
ఇక్కడ వరకు ఏదైనా బెల్ట్ ఏదైనా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇది ఎంతండి ప్రైస్?
ఇది మనకు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో మెటీరియల్ బాగుందండి, చాలా ఫ్లేరీగా ఇచ్చారు.
ఎస్,
ఇలా మనకి పై పీకో అది చేశారండి, లోపలంతా మళ్ళీ ఇలా సెట్ చేసి ఇచ్చారు. సో వీటిలో కూడా చాలా రకాల ప్రింట్స్ ఉన్నాయి. యా, ఇలా ఫ్లేరీగా వచ్చింది డ్రెస్. ఈ కలర్ కూడా బాగుందండి. అంటే లీఫీ డిజైన్, ఇది కూడా చాలా ట్రెండింగ్గా ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇలా డ్రెస్ చూడండి, ఫిట్టింగ్ అది మీకు చేయించేస్తారు. ఇలా లాంగ్ స్లీవ్స్ వస్తుంది, చాలా బాగుందండి మెటీరియల్ వైజ్ కూడా. ఎంత ఇది?
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, Shipping additional.
Fifteen hundred shipping additional. Okay,
Next అందులోనే క్రేప్ అనమాట, క్రేప్ ఫుల్ హ్యాండ్స్, ఇది కూడా సేమ్ అదే three by fourth.
sleeves three by ఫోర్త్లో ఇచ్చారు.
ఎస్,
కొంచెం షైనీగా అలా కావాలి అంటే ఇది ఈవినింగ్ పార్టీస్కి అలా కూడా వేసుకెళ్ళిపోవచ్చు అండి.
ఇందులో కూడా పిస్తా గ్రీన్ అవైలబుల్గా ఉంది. సేమ్ అది పిస్తా గ్రీన్ ఉంది కదా అందులో.
ఈ ప్రింట్ని బట్టి మనం ఏదైనా లెదర్ బెల్ట్ అలా పెట్టుకొని పెద్దగా ఉంటాయి కదా, అలాంటిది పైరప్ చేస్తే మంచి క్లాసీ లుక్ వస్తుంది.
ఎస్,
ఇది ఎంతండి ప్రైస్?
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే, ఇది రేయానా?
నెక్స్ట్ next rayon cotton. ఇది వచ్చేసి నార్మల్ ఇది ఫీడింగ్ టాప్స్ అనమాట.
ఓకే.
అంటే లాస్ట్ టైంలో వీడియోలో అడిగారు అనమాట కొందరు కస్టమర్స్, ఫీడింగ్ టాప్స్ కూడా ఉన్నాయా అని. సో అందుకని రెడీ చేయించాము ఈ టాప విత్ జిప్స్,
సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ అండి, ఇక్కడ జిప్ ఇచ్చారు ఈ విధంగా.
ఇలా జిప్స్.
ఓకే అండి, ఎంత పడుతుంది ఇది?
ఇది మనకు వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి.
ఓన్లీ నైన్ హండ్రెడ్ కుర్తీ స్టైల్లో.
ఓన్లీ. ఎస్,
యా, కంఫర్ట్ మెటీరియల్ అండి. ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
ఇందులో ఫైవ్ ఉన్నాయి.
ఓకే, ఫైవ్ కలర్స్ ఉన్నాయి, చూద్దామా?
సో ఇవన్నీ ఫీడింగ్ వాళ్ళకి అనేసి
ఫీడింగ్ వాళ్ళకి ఫైవ్ కలర్స్ అంటే లాస్ట్ టైం అడిగారు. సో యాజ్ ఏ కస్టమర్ రిక్వెస్ట్గా చేయించాము.
మీరు చేయించి పెట్టారు. గుడ్ అండి. సో ఇది ఇంకొకటి.
బెస్ట్ కలర్
ఇవన్నీ రయాన్ కాటన్ మెటీరియల్, మన కాటన్ ఫీల్తో వచ్చిందండి. ప్రింట్స్ చూడండి, క్లాసీ ప్రింట్స్. ఒకవేళ ఆఫీస్ వేర్గా అట్లా యూజ్ చేసుకోవాలన్నా కూడా బాగా యూజ్ అవుతాయి.
యూజ్ చేసుకో బాగానే ఉంటాయి. ఎస్,
ఇది ఇంకొక పీస్ అండి అందులోనే.
అందులోనే ఫీడ్ సేమ్ ప్రైస్.
ఓకే, ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి.
నెక్స్ట్ ఇది వచ్చి రేయాన్ కాటన్లోనే ఇలా వీ నెక్ వచ్చేసి ఆలియా కట్ అంటారు కదా, కొంచెం we V neck అలా పెట్టిస్తారు కదా, ఆ టైప్లో
యా, అంటే ఇది rayon material, floral print material తీసుకొని ఇలా వీనెక్ ఇచ్చి ఇక్కడ సింపుల్ ఆలియా కట్ ఇచ్చి ఇక్కడంతా గ్యాదరింగ్స్ ఇచ్చారు.
కొంచెం ఇలా ఆలియా కట్.
అండ్ ఇలా వస్తుందండి.
ఎస్, ఇది కూడా nine hundred nine hundred
ఎంతండి ఇది? only nine హండ్రెడ్లో. మనం కస్టమైజ్ ఫ్యాబ్రిక్ తీసుకొని మెటీరియల్స్ ఇది స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా ఇలా బాగుంటాయి క్లాసీగా వేసుకున్నప్పుడు అండి. ఇవి అంటే రెగ్యులర్గా బయట రెడీమేడ్స్ కాకుండా ఇట్లా కస్టమైజ్డ్ స్టైల్లో మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి.
అందులో కలర్ అనమాట. అందులో బ్లాక్ కలర్.
ఈ ప్రింట్ బాగుంది, కలర్ కూడా బాగుంటుందండి. వేసుకుంటే సూపర్ క్లాసీ వస్తుంది ఇది. ఈ కట్ట ఇక్కడ ఆలియా కట్ కూడా ఉందండి. చాలా సింపుల్గా మనం కస్టమైజ్ చేయించుకున్న డిజైన్ లాగా ఉంటుంది.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి రియాన్ కా దాంట్లోనే బాందిని బాందిని ప్రింట్ అనమాట.
దగ్గర ఓకే. సో ఇదేంటంటే మెటీరియల్ చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. రయాన్ మెటీరియల్లో నెక్ వచ్చేసి V neck with piping ఇచ్చారు.
V neck
బ్యాక్ నెక్ వచ్చేసి మీకు ఇట్లా యూ షేప్ తీసుకుని ఇలా డోరీస్ తీసుకున్నారు.
back
స్లీవ్స్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్ ఇచ్చారండి. అండ్ ఇదేంటంటే మీకు ఇలా Frill, ఇక్కడ ఫ్రిల్ డిజైన్ తీసుకున్నారు.
with frill.
ఇది కూడా ఒక మంచి కస్టమైజ్డ్ అవుట్ఫిట్ లాగా లుక్ వస్తుంది.
ఇది వచ్చేసి మన ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే
అందులోనే వేరే కలర్ అనమాట.
ఓకే, సేమ్ స్టిచ్చింగ్తో ఉందండి, కలర్ మారింది. ఇది కూడా బాందినీతో వచ్చింది.
ఎస్
ఇట్లా ఆపోజిట్ లైన్స్ లెహరియా ప్యాటర్న్లో తీసుకున్నారు. ఓకే అండి, ఇది కూడా రయాన్ మెటీరియల్
ఎస్ అండి, rayon material, rayon cotton.
Rayon cotton material. దీనికి కూడా ఇలాగా వీనెక్ ఇచ్చారండి. ఇక్కడంతా గ్యాదరింగ్స్తో ఇచ్చారు, ఎల్బో స్లీవ్స్. ఇక్కడ కూడా మన మనకి తక్కువ తక్కువగా గ్యాదరింగ్స్ తీసుకున్నారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది. వేసుకున్నప్పుడు లుక్ బాగుంటుంది. ఎంతండి ఇది?
ఇది కూడా ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో. నైస్.
అందులోనే వేరే వేరే colour red with
Okay, so rayon మెటీరియల్లోనే ఇది.
V neck వచ్చేసి hands elbow work
yeah, so ఇక్కడ కూడా గ్యాదరింగ్స్ ఇచ్చారండి.
with frill
ఇక్కడ కూడా గ్యాదరింగ్స్ వచ్చాయి. చూడడం కంటే ఇవన్నీ వేసుకుంటే లుక్ బాగుంటాయి ఈ వీనెక్స్ అన్నీ కూడా. So fifteen hundred plus shipping ఉంటుంది.
fifteen hundred plus shipping. ఇది కూడా సేమ్ అదే మెటీరియల్ సేమ్.
ఓకే, సేమ్ వీనెక్తో విత్ గ్యాదరింగ్స్ అండ్ కింద కూడా మనకి ఇలా ఫ్రిల్తో వచ్చింది. ఇవన్నీ కూడా యాంకిల్ లెంత్ వస్తాయేమో కదా, మరి ఫ్లోర్ లెంత్ కాకుండా యాంకిల్ లెంత్ వస్తాయి.
Yes yes.
Okay అండి.
వచ్చేసి కాటన్లోనే దీనికి సమ్మర్ కూల్ కాటన్ అని అంటారనమాట.
ఓకే, ఇలా ఫ్లేరీగా వచ్చింది.
క్లియర్. ఎస్,
ఇక్కడ మీరు చూస్తే క్లోజర్ లుక్లో ఇదంతా కూడా గ్యాదరింగ్స్ అండి. సో ఇదంతా కూడా గ్యాదరింగ్స్ అండ్ ఇక్కడ కూడా గ్యాదరింగ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఇక్కడ కట్స్ ఇచ్చేసి ఇక్కడ వీనెక్ తీసుకున్నారు.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్, కొంచెం ఫ్రిల్ వచ్చేసి ఇక్కడ బుట్టలాగా కొంచెం puff type.
Okay, nice. So look wise ఇలా వస్తుందండి.
ఎస్ ఎస్ ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి మనకి.
లైట్ వెయిట్ ఉంది ఇది. ఎంతండి ఇది ప్రైస్? ఫిఫ్టీన్ హండ్రెడ్. మెటీరియల్ బాగుంది, లైట్ వెయిట్గా వచ్చిందండి డ్రెస్ వచ్చేసి.
ఎస్,
ఇలా వస్తుంది అనమాట యాంకిల్ లెంత్లో. వెనకాల దీనికి కూడా జిప్పర్ ఇచ్చారు. ఇది వితౌట్ లైనింగ్ వచ్చిందా?
Without lining.
Okay, material థిక్గానే ఉంది, కంఫర్ట్గా ఉంటుంది ఆఫీస్ వేర్గా అలా వాడుకోవడానికి. అదే ప్రింట్లో ఇంకొక కలర్ అండి, black and green colour combination.
ఇంకొక కలర్ వచ్చి
ఇది సేమ్ డిజైన్ సేమ్ ప్రింట్ వచ్చింది.
నెక్స్ట్ ఇది ఇది కూడా కాటన్, రియాన్ కాటనే, but digital with digital print అనమాట.
ఓకే, ఇది కాటన్ లాగా లేదు, బట్ కొంచెం మంచి మెటీరియల్, క్వాలిటీ మెటీరియల్ అండి. ఇక్కడ వచ్చేసి నెక్ మనకి ఇలా ఇలా తీసుకున్నారు. స్లీవ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్రిల్డ్ స్లీవ్స్ అండి, రెండు వైపులా కూడా ఎల్బో వరకు వచ్చి ఇక్కడ కూడా గ్యాదరింగ్స్ వచ్చాయి.
ఫ్రెండ్స్ ఎస్
అండ్ ఇక్కడ కూడా మీకు ఫ్రిల్ డిజైన్ తీసుకున్నారు. ఫ్లేరీగా ఉంది ఫ్రంట్ అండ్ బ్యాక్. అంటే వెకేషన్ వేర్గా కూడా వాడచ్చు. ఫ్లోరల్ ప్రింట్స్ బాగుంటుంది, అంటే ఈ సీజన్కైనా నెక్స్ట్ అప్కమింగ్ మనకి రైనీ సీజన్కి కూడా బాగుంటాయి ఇలాంటి మెటీరియల్ బాగుంటాయి.
ఏ సీజన్లోనే ఇలాంటి మెటీరియల్ సూపర్ ఉంటుంది. ఎస్ అండ్ అలాగే వాష్ చేసుకోవచ్చు, ఇంకెప్పటికి ఇలాగే ఉంటుంది అనమాట ఈ క్లాత్ అనేది.
యా, ఇవన్నీ మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. యా, ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే, ఈ మెటీరియల్లో ఇవన్నీ అదే మెటీరియల్.
అదే మెటీరియల్, వేరే కలర్ with flower.
ఓకే, ఈ కలర్ కూడా బాగుంటుందండి.
Yes with black.
ప్రింట్ కూడా చూడండి, మంచి ఫ్లోరల్ ప్రింట్, స్లీవ్స్ సేమ్ ఇందాకట్లాగే. ఓకే, ఒకవేళ మీరు చూసిన వేరే ఫ్యాబ్రిక్లో కూడా ఇలాంటి డిజైన్ స్టిచ్ చేయించుకోవాలంటే కూడా మీకు ఇక్కడ కస్టమైజేషన్ ఉంది, చేయించుకోవచ్చు.
Yes నెక్స్ట్ అందులోనే వేరే కలర్ అనమాట విత్
లైట్ కలర్స్ షేడ్స్ కావాలనుకునే వాళ్ళకి చూడండి బాగుంది, క్వాలిటీ మెటీరియల్ అండి, మెషిన్ వాష్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఇంకా అదర్ కంట్రీస్లో ఉండే వాళ్ళకైతే ఇవి బాగా <laughs> యూజ్ అవుతాయి.
బాగుంది. ఎస్
మీ కంట్రీ క్లైమాటిక్ కావచ్చు, వాష్లో చేసుకోవడానికి కూడా. ఇదిరా
నెక్స్ట్ ఇది ఇది నార్మల్ జార్జ్ సెమీ జార్జెట్ అనమాట.
షిఫాన్ లాగా ఉందండి,
చిఫ్ yes chiffon semi georgette, elbow sleeves వచ్చి
elbow sleeves వచ్చింది. ఇది వచ్చేసి షార్ట్ వస్తాయండి. నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా నెక్ వచ్చింది. బ్యాక్ వచ్చేసి పాట్ neck piping తీసుకున్నారు, ఇలా డోరీస్ ఇచ్చారు.
బ్యాక్ వచ్చేసి pot neck with doris and zip zip and డోరీ అన్ని అన్నిటికీ కంపల్సరీగా ఉంటుందండి.
ఓకే, ఇదంతా కూడా ఫ్రిల్ తీసుకున్నారు. ఇది నీ నీ బిలో వస్తుంది డిజైన్.
యా
ఎంతండి ఇది ప్రైస్?
ఇది మనకు వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది.
Twelve hundred rupees only. Light weight with lining వచ్చిందండి డ్రెస్. ఇవి ఆఫీస్ వేర్గా రెగ్యులర్ షాపింగ్స్కి అలా జస్ట్ బాగుంటాయి.
డైలీ వేర్ అలా బాగుంటాయి.
ఇందులో కొన్ని
ఇందులో ఒక కలర్ అనమాట, టమోటా రెడ్ విత్ ఇది గ్రీన్.
మంచి గ్రీన్ కలర్, ఇది గ్రీన్ చాలా బాగుంటుందండి, చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది. ఇదిరా అందులోనే ఇంకొక కలరా. సో ఇదేంటంటే ఫ్రాక్ బాగుంటుందండి, షార్ట్ ఫ్రాక్ లాగా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది.
ఇందులోనే కలర్స్ అనమాట.
సేమ్ ప్రైస్ అండి ఇవన్నీ కూడా.
సేమ్ అన్ని సేమ్ ప్రైస్.
ఓకేరా. సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
బ్యాక్
ఇక్కడ కేపీహెచ్బీ నియర్ బై ఉండే వాళ్ళైతే మీరు విజిట్ చేసి, అంటే ఎప్పటికప్పుడు కస్టమైజ్ అవుతూ ఉంటాయి కాబట్టి చూసుకోవచ్చు.
విజిట్ చేసి అవుంటూ ఉంటాయి. ఇంకా న్యూ కూడా చూ చూడవచ్చు.
యా,
హ్యాండ్స్ వచ్చేసి అన్నిటికీ బుట్ట.
ఈ మోడల్స్కి మాత్రం ఎంత అన్నారు ప్రైస్ ఇది?
Twelve hundred.
Twelve hundred. ఇప్పుడు చూసిన ఈ షార్ట్ ఫ్రాక్స్ అన్నీ మీకు బిలో నీ వచ్చేటివన్నీ ట్వెల్వ్ హండ్రెడ్లో వస్తాయి. షిఫాన్ జార్జెట్ లాగా మెటీరియల్ ఉంది. సో నెక్స్ట్ కొన్ని హాఫ్ sarees అండ్ అదర్ dresses ని చూద్దాము. చెప్పరా, ఇది మెటీరియల్ క్రష్డా?
ఇది క్రష్ క్రష్
డోలా క్రష్డ్. ఓకే, ఇదేంటంటే సాఫ్ట్ మెటీరియల్ అండి, షైనీ మెటీరియల్.
షైన్
దీనికి ఏంటంటే ఇలా ప్యాడింగ్ వస్తుంది ఇక్కడ అండ్ క్రేప్ లైనింగ్ ఇచ్చేసారు. వీళ్ళు స్టిచ్ చేసేసారండి. ఇది అన్స్టిచ్డ్ వాటిని తీసుకొని మీరు స్టిచ్ చేసి కంప్లీట్ రెడీ చేసి పెట్టారు.
స్టిచ్ చేసి ఎస్ ఎస్
ఇదేంటంటే ఇక్కడ ప్రిన్సెస్ కట్తో స్టిచ్ ఇచ్చారు. బ్లౌజ్కి నీట్గా పైపింగ్ ఇచ్చారండి.
హ్యాండ్స్ వచ్చేసి
ఎల్బో స్లీవ్స్
హ్యాండ్స్ వచ్చేసి పఫ్ వస్తుంది. ఫ్రిల్స్ చేసి ఫ్రిల్ ఫ్రిల్స్ లాగా పాట్ నెక్
స్టిచ్చింగ్ కూడా నీట్గా ఇచ్చారండి. యా, దీనికి వచ్చేసి half sari.
half sari with dupatta. దుప్ప
Okay, ఇది ఎంత పడుతుందండి ఓవరాల్?
నార్మల్గా ఇది వచ్చేసి ఏమో ఎయిటీన్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. దుప్పటా సపరేట్ అనమాట.
ఓకే, ఇది ఇప్పుడు విత్ దుపట్టా అయితే ఎంత అవుతుందండి?
దుప్పటా అంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మనకి ఎక్స్ట్రా.
ఆహా,
నార్మల్గా అయితే ఇది ఓన్లీ ఇలా అంటే ఓన్లీ లహంగాలా టైప్
లెహంగా క్రాప్ టాప్ లాగా అయితే
అలాగైతే ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
Eighteen hundred, dupatta five hundred additional.
five hundred additional
Okay అండి, వితౌట్ దుపట్టా కూడా తీసుకోవచ్చా వాళ్ళు?
తీసుకోవచ్చు.
ఓకే, సో ఇలా వచ్చేస్తుందండి చాయిస్ ఇంకా.
దుప్పటా అనేది వాళ్ళు చాయిస్
ఓకే, మీ దగ్గర ఏదైనా వేరే కలర్లో ఉన్నా మీరు వాడుకోవచ్చు. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయిరా?
పేరప్ చేసి. ఇందులో సింగ్ ఇది సింగిల్ సింగిల్ ఉన్నాయి అన్నీ. ఇందులో ఇది ఉంది.
ఓకే, ఇంకో కలర్, ఇది కొంచెం రేర్ కలర్ అండి.
నెక్స్ట్
సో రేర్ కలర్ బ్లౌజ్ మనకు నీట్గా ఇలా చిన్న పిల్లలకు కూడా సరిపోతుంది అనుకుంటా కదా, ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి కూడా ఇది నీట్గా.
ఎస్ సెట్ అవుద్ది. పెద్దవాళ్ళు కన్నా స్టిచ్ చేయిస్తాం. సేమ్ ఇదే ఇదే దాంట్లో మెటీరియల్ ఉంది, కావాలంటే చేసి చేసి
ఓకే, ఇలా పఫ్ స్లీవ్స్ తీసుకున్నారండి. వెనకాల కూడా డబుల్ త్రిబుల్ డోరీ ఇచ్చారు.
డోరీ చేసి
సింపుల్, చిన్న పిల్లలకు కూడా బాగా సరిపడేలాగా స్టిచ్ చేశారు. పెద్దవాళ్ళకి కావాలన్నా మీకు స్టిచ్.
దీనికి కూడా డోరీస్ ఇచ్చేసాము.
ఇది ఎన్ని ఇయర్స్ వాళ్ళకి వస్తుందిరా? థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి కూడా బేబీస్కి సరిపోతుంది.
థర్టీన్ ఫోర్టీన్ అంటే చిన్న బేబీస్ సరిపోతుంది.
ఎంత పడుతుంది ఇది?
ఇది కూడా అంత same price eighteen hundred. Dupatta additional.
Okay, మెత్తగా మెటీరియల్ బాగుంది అండ్ స్టిచ్చింగ్ కూడా నీట్గా ఇచ్చారండి.
ఇది ఇది మనకి పటోలా క్రష్ అంటాం దీన్ని.
ఆహా,
సేమ్ అదే ఫ్యాబ్రిక్, అందులోనే వేరే కలర్ వేరే ప్రింట్ అనమాట.
బాందిని ప్రింట్ తీసుకున్నారు.
బాందని ప్రింట్. ఎస్
గ్రీన్ కలర్లో మనకి ఫాయిల్ ప్రింట్ అండి.
ఎస్
చాలా క్లాసీగా ఉంటుంది కలర్ కాంబినేషన్.
దుప్పటా వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట.
జార్జెట్ మెటీరియల్, ఇది అడిషనల్ కాస్ట్.
జార్జెట్ మెటీరియల్ Additional cost.
వద్దు అనుకుంటే ఈ రెండే తీసుకోవచ్చు.
ఈ రెండు తీసేసి Eighteen hundred plus same prices three five hundred పడుతుంది.
ఈ రెండే అయితే ఎంత పడుతుందండి? ఇదైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. కావాలనుకుంటే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్స్ అండి.
నెక్స్ట్ ఇది ఫ్రాక్స్.
ఓకే
ఇది మనకు వచ్చేసి బెనర్, ఇది పైన వచ్చేసి బెనారస్ విత్ కింద టా ఇది వచ్చేసి ఆర్గంజా టిష్యూ అంటాం కదా, ఆ క్లాత్ అనమాట ఇది.
ఓకే, ఆర్గాన్జా టిష్యూ మీద మొత్తం ఇలా బూటీ వర్క్ అనేది తీసుకున్నారండి. కలర్ కాంబినేషన్ ఈ విధంగా వచ్చింది.
నెక్ వచ్చేసి బోట్ నెక్ అనమాట. వెనక ఇలా పెట్టేసాము, పాట్ నెక్ జిప్ ఇచ్చారు.
పాట్ నెక్ ఇచ్చి ఇక్కడ జిప్ ఇచ్చారండి. ఓకే ఓకే, ఇది ఇక్కడ స్లీవ్స్కి వచ్చేసి మనకి కట్ వర్క్ తీసుకున్నారు.
ఇక్కడేమో ఇలా కట్ వర్క్ ఇచ్చారు.
ఎంత పడుతుందండి ఇది?
ఇది మనకి టూ టూ పడుతుంది.
టూ టూ వేసుకుంటే లుక్ మనకి ఇలా వస్తుంది. యాంకిల్ లెంత్ డ్రెస్ అండి ఇది. ఓకే, ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ చేంజ్ పెట్టారండి. Yellow, golden yellow with red colour బాగుంది.
Gold red colour
ఇది మంచి పార్టీ లుక్ వస్తుంది. ఏదైనా మంచి దుపట్టాతో పేరప్ చేస్తే బాగుంటుందండి. దీనికి ఏంటంటే ప్రిన్సెస్ కట్ కూడా తీసుకున్నారు.
princess cut with
ఇక్కడ కట్ స్లీవ్స్ ఇచ్చారండి. అండ్ బ్యాక్ కూడా మనకి పాట్ నెక్ తీసుకున్నారు. అంటే ఇలాంటి స్టిచ్చింగ్కే మనకి కొంచెం ఛార్జ్ ఎక్కువ పడుతుంది కాబట్టి మెటీరియల్ కింద ఉండే డ్రెస్ మెటీరియల్ కూడా బాగుంది. పైన ఆర్గాన్జా ఇచ్చారు, లోపల కూడా మనకి ఇదేంటండి మెటీరియల్ సాటిన్ ఇచ్చారు, మంచి షైన్ రావడం కోసం. సో ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందా?
ఇందులో ఇంకో కలర్ అంటే లాస్ట్ యాక్చువల్లీ అయింది, అదే వెళ్ళిపోయింది అనమాట.
స్టిచ్చింగ్ అవ్వలేదు, సేల్ అయిపోయింది.
సో సేమ్ అదే
ఇది ఇలా మనకి పైన యోక్ పార్ట్కి ఈ కలర్ వస్తుంది, కిందేమో ఇలా ఇదే కాంబినేషన్ అండి, ఇలా చేసిస్తారు.
ఇలా చేసి.
ఇది స్టిచ్చింగ్ చేసిస్తారు మీకు. అదండి. Thank you for watching guys.